చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత పింఛను ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు 3000 నుంచి 4000కు, అట్లాగే వికలాంగులకి అయితే 4000 నుంచి 6000 రూపాయలకు పెంచి ఇవ్వటం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు భర్త చనిపోయి రానటువంటి స్త్రీలు ఉన్నారు స్పౌజ్ కేటగిరీలో, అప్పుడు కొందరు ఉన్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొందరు ఉన్నారు. అట్లాగే కూటమి సర్కారు ఏర్పడ్డాక కూడా పింఛన్లు తీసుకొని భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఉన్నటువంటివి, మరి వాళ్ళకి కూడా దీనికి పింఛన్లు రావాలి అన్నటువంటి ఉద్దేశంతో భార్యకు తదుపరి నెల నుంచే పింఛను అందించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నటువంటిది. మరి స్పౌజు భార్యకు 4000 రూపాయలు చొప్పున పింఛను మంజూరు చేస్తున్నారు. ఇలా అర్హులు అందరికీ కూడా పింఛను అందాలని ప్రభుత్వం భావించింది. ప్రతి నెల వీరికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటికి వెళ్ళి వీళ్ళకి పెన్షన్ ఇవ్వనున్నారు. అయితే గత ఏడాది నవంబర్లో ఈ స్పౌజ్ పింఛన్ పథకం ఏర్పాటైంది. 2023 డిసెంబర్ 1 నుంచి అక్టోబర్ 2024 31, అక్టోబర్ 31, 2024 వరకు 89,788 మంది అర్హులు ఉన్నారు అని వీరికి పింఛన్లు మంజూరు చేశాము అని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటిది. అయితే ఇట్లానే ప్రతి నెల లబ్ధిదారులను గుర్తించి వారికి నెలకు 4000 రూపాయలు పింఛన్ స్పౌజ్ కేటగిరీలో అందిస్తున్నాము అని చెప్తున్నటువంటిది. నమస్తే.